నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలుగుదేశం వీరాభిమాని తవణంపల్లి మండలం మొదలపల్లి చంద్రశేఖర్ నాయుడు డెబ్బై రెండవ పుట్టినరోజు సందర్భంగా అమ్మఒడి ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ వద్ద అన్నదాన కార్యక్రమం, ఇతర కార్యక్రమం అమ్మఒడి బృందం ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు, మల్లి ఆచారి, ప్రభాకర్, మురళి, వాసు, మధు ఆచారి, సోని, వెంకట్, ప్రదీప్ ఘనంగా సత్కరించారు.
అబ్బా,
చేసి పెట్టేది.
ఆన్సర్.
తిని పెట్టేది చేసి. ఇంకోటి కూడా ఉంది చూడు, ఇంకోటి అక్కడ కూడా ఉంది.
వాళ్ళిద్దరు పెట్టు.
ఉన్నిలా సార్ అక్క వారమా కొంచెం
రమ్మన్ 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 రా.
డెబ్బై రెండు పుట్టినరోజు చేయడం ఇంత ఘనంగా చేయడం చాలా సంతోషంగా ఉంది. అదే పద్మనాభ నాయుడు ఫ్రెండ్ అనేది ఇలా చూపించుకోవడము చాలా సంతోషంగా ఉంది. మిగతా వాళ్ళు కూడా ఇలాగే చూస్తూ ఆయన చూసి చూసి చేసుకుని అందరూ ఫ్రెండ్ని ఈ ఘనంగా సన్మానం చేయాలని అమ్మఒడి సభ్యుల తరపున, ఇట్లా Lions Club of Chittoor gold తరపున మేము సన్మానం చాలా సంతోషంగా ఉంది.
దాంట్లో ఫోటోలు కొట్టండి మా.
నువ్వు ఇదే మా నూరేళ్ళు చేసుకుంటూ ఇదే మరి మాకు చిన్న చిన్న పార్టీలు కాకుండా పెద్ద పార్టీలు పెట్టుకుంటూ సంతోషం కల్పించండి మాకు.
Cake cutting ఆపేసైనా.
Thank you.
రామా చివరమ్మ ఇస్తా ఇస్తా మా
మీకు కాదు, మీ ముందర ఇంకా ఉంటారు.
ముందర వచ్చాక
ఆడ చెప్పండి లాస్ట్.
చెప్పమ్మా.
ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా.
వద్దు దాముకుందాం మా మీరు సాంబార్ పెట్టు తీసుకో.
ఓ ఉండుమా అడిమా. సరే.
ఉందా కొంచెం చూపెట్టా ఏమే
శనివారం తినరా? శనివారం
ఆయన ఈయన మన తెసలాన్ మాదిరినా తెసలన్నా
ఆయన పెట్టిన.
తెసలాన్ మాదిరినా ఆయన.
హ్యాపీగా.